మనం చాలా మందికి ధన సహాయం చేస్తూ ఉంటాం కదండి. మన స్నేహితులకు అనుకోండి, బంధువర్గీయులకు అనుకోండి, అలాగే ఎవరికో ఒకరికి పాపం ఏదన్నా ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది అని అనుకున్నప్పుడు వారికి మనం ధన సహాయం చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే తిరిగి మనకి ఆ ధనం ఏదైతే మనం ఇచ్చామో, ఆర్థిక సహాయం ఏదైతే చేశామో, మళ్ళీ మనం తిరిగి ఆశించినప్పుడు వారికి ఉన్న పరిస్థితులు బాగుంటే వారు తప్పకుండా ఇచ్చేస్తారు. లేకపోతే ఒక్కొక్కసారి ఆ ధనం తిరిగి రావడానికి మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, మీకు ఎటువంటి బాధ పడకుండా ఒక చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మీకు డబ్బులు వెనక్కి తిరిగి వచ్చే అవకాశం అయితే ఒకటి ఉంది. అదేంటో మనం చూద్దాం. ఒక మంచి రెడ్ ప్రమిద తీసుకోండి, ఎర్రటి ప్రమిద కొత్తది తీసుకోండి. దీనిలో మీరు ఆవ నూనె వేసి ఎర్రటి ఒత్తులు వేయాలి. అయితే మనం ఇంకొక పెద్ద ప్రమిద కూడా తీసుకోండి, దానిలో మీరు రాళ్ల ఉప్పు వేయండి. ఈ రాళ్ల ఉప్పు వేసి దీనిపైన ఒక తెల్లటి కాగితం తీసుకోండి, లేదా రావి ఆకు తీసుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. రావి ఆకు అయితే అద్భుతం అన్నమాట. సో రావి ఆకు తీసుకొని దాన్ని చక్కగా తుడిచేసి మీరు పెన్ తీసుకొని ఆ పెన్ తోటి మీ వ్యక్తి ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందో ఆ వ్యక్తి పేరు రాయండి. అంతకంటే ఇంకేమీ వద్దు. ఆ వ్యక్తి పేరు రాసి ఆ ఆకు ఆ ఉప్పు ప్రమిద మీద పెట్టి దీనిపైన మీరు ఇందాక మనం చేసుకున్నది ఏదైతే ఉందో, అంటే ఆవు నూనెతో చేసిన ప్రమిద ఏదైతే ఉందో, అంటే ఆవు నూనె పోసిన ప్రమిద, దాన్ని మీరు పెట్టి చక్కగా మీరు వెలిగించండి. ఇది వెలిగించిన తర్వాత ఇది మీరు మీ పూజా మందిరంలోనే చేసుకోవచ్చు, ఇందులో ఎటువంటి దోషము లేదు. దీని తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే హనుమాన్ చాలీసా చదవండి. హనుమాన్ చాలీసా చదివి ఆ వ్యక్తి ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో ఆ వ్యక్తి పేరు కూడా మీరు ఒకసారి చెప్పండి. ఇలా చెప్పటం వల్ల మీరు అయితే ఇది కొంచెం కంటిన్యూస్గా చేయాలి, ఒక 50 డేస్ చేయాలి, బ్రేక్ ఇవ్వకండి. తప్పనిసరిగా మీకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మీకు రిటర్న్ వచ్చే అవకాశాలు 100% కనపడుతూ ఉంటాయి.